హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? తాజా కూరల్లో రాజా ఎవరంటే వంకాయ అన్నట్లుగా ఈరోజు వంకాయ టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. టేస్ట్ గురించి అంటారా, సూపర్గా ఉంది. మరి ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, నా స్టైల్లో కర్రీ అయితే అద్దరిపోద్ది అనమాట. ఈ కర్రీకి ఏమేమి కావాలో నేను ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు ఫ్రెష్గా ఇలా వంకాయలు కనిపించినాయండి, చూసి వదిలిపెట్టబుద్ధి కాలేదు. సో హాఫ్ కేజీ వరకు వంకాయలు అయితే పట్టుకొచ్చేసాను. అలానే ఇక్కడ టమాటాలు చూసారా, చాలా రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి కదా. సో ఇవి కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇవైతే 3 టమాటాలు తీసుకోవాలి. అలానే కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్. ఇక్కడ మనం వంకాయలు కట్ చేసుకున్నప్పుడు ఇవి కొంచెం టమాటా మగ్గే లోపల వంకాయ అనేది మరీ చితికిపోకుండా ఈ సైజులో అయితే వంకాయలు కట్ చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని కర్రీ ప్రిపేర్ చేయడానికి కర్రీకి సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేది లైట్ కలర్ చేంజ్ అయిన తర్వాత వంకాయ ముక్కల్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వంకాయ అనేది తొందరగా కండ్రెక్కుతుంది కదండి. సో వంకాయలు బాండిలోకి యాడ్ చేసిన వెంటనే నేనైతే కొంచెం సాల్ట్, కర్రీకి సరిపడినంత పసుపు కూడా యాడ్ చేసుకుని దీనిపైన మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే కుక్ అవనిస్తానండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే వంకాయ అనేది ఈ విధంగా మగ్గుతుంది అనమాట. ఇలా మగ్గిన తర్వాత ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకుని బాండీలోకి ఈ విధంగా కలుపుకోవాలండి. దీనిపైన ఇంకా నేను మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే 5 to 10 minutes అయితే స్టవ్ అనేది సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే మూత పెట్టేస్తున్నాను. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి, టమాటా కూడా చక్కగా మగ్గింది కదా. ఇప్పుడు మనం దీనిలోకి సరిపడినంత కారం యాడ్ చేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. కర్రీ చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, టేస్ట్ సూపర్గా ఉందండి. వేడివేడి అన్నంలో ఈ వంకాయ టమాటా కర్రీ వేసుకుని తింటుంటే సూపర్. నాన్ వెజ్ కర్రీ అవసరం లేదేమో అన్నట్లుగా అనిపించింది. మరి లేట్ చేయకుండా మీరు ఈ కర్రీని ఎప్పుడు ప్రిపేర్ చేస్తున్నారు? ఇక్కడ అనేది మనం యాడ్ చేసుకున్న కారము, మసాలా, ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నాం కదా, ఇవి ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి అయితే దీనిపైన మూత పెట్టేసి జస్ట్ 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. స్టవ్ మీడియంలో పెట్టి ఇలా ఆయిల్ అనేది మనం మూత తీసి చూడగానే ఇలా పైకి వచ్చింది అనమాట. ఒకసారి కలుపుకుని అంతే అండి, చాలా సింపుల్ కదా. చివరిలో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్ట్గా ఉండే వంకాయ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయింది. అంతే అండి ఈ రోజుకి నా వీడియో. ఈ వీడియో నచ్చిందా please subscribe to my channel. Okay అండి, bye, see you next video.